ఇక ఏపీకి వరుణుడి గండం పొంచి ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడ్డ వాయుగుండం తీవ్ర తుఫానుగా మారబోతుంది. ఇక ఈ తుఫాన్కు Montha అని IMD నామకరణం చేసింది. తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో అధికారులు అప్రమత్తమయ్యారు. రైట్, ఇక ఇదే అంశంపై తాజా సమాచారాన్ని మా విశాఖ స్పెషల్ కరస్పాండెంట్ దుర్గాప్రసాద్ లైవ్లో అందిస్తారు. దుర్గాప్రసాద్, అసలు తుఫాన్ ప్రభావం ఏ ఏ జిల్లాలపైన ఉండనుంది, దీని తీవ్రత ఏ ఏ విధంగా ఉండబోతుంది?
Good morning Shravani. ఏదైతే Montha తుఫాన్ అది ఏపీకి దూసుకువస్తుందో మనం ప్రధానంగా చెప్పుకోవచ్చు. ఈ రోజు ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏదైతే వాయుగుండం ఉందో ఈ రోజు సాయంత్రానికి అది తీవ్ర వాయుగుండంగా రూపాంతరం చెందుతుంది. రేపటికి అంటే సోమవారం ఉదయానికి అది తుఫానుగా మారనుంది. అదేవిధంగా మంగళవారం ఉదయానికి అది తీవ్ర తుఫాన్గా రూపాంతరం చెందే అవకాశం స్పష్టంగా కనిపిస్తున్నట్టు వాతావరణ శాఖ అధికారులు తాజాగా ఆ బులెటిన్ కూడా విడుదల చేశారు జాతీయ ఏదైతే విపత్తుల శాఖ. ఈ నేపథ్యంలో ఏపీ రాష్ట్రం అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే కొన్ని ప్రణాళికలు చేసింది. సీఎం అయితే ఆ సిఎస్ తో కూడా మాట్లాడడం జరిగింది. ముఖ్య కార్యదర్శి ఎవరైతే ఉన్నారో సిఎస్ కూడా విజయానంద్ కూడా ఏ జిల్లాలకి దీని ఎఫెక్ట్ ఉండబోతుందో ఆ జిల్లాలు ఇప్పటికే గుర్తించారు కాబట్టి దానికి సంబంధించి ప్రత్యేక అధికారులు ఓవరాల్ గా పంతొమ్మిది జిల్లాలకి దీని ఎఫెక్ట్ ఉండబోతుంది. ఈ పంతొమ్మిది జిల్లాలకు కూడా ప్రత్యేక ఐఏఎస్ అధికారులు కూడా ఆ ఏర్పాటు చేసిన అంశాన్ని మనం చూడొచ్చు. అయితే ఇది ప్రస్తుతానికి తొమ్మిది వందల ఎనిమిది తొమ్మిది వందల ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఏదైతే కాకినాడ మచిలీపట్నానికి దూరంలో ఇది కేంద్రీకరించబడింది. ఇది సాయంత్రానికి తీవ్ర వాయుగుండంగా రూపాంతరం చెంది రేపటికి తుఫానుగా మారనుంది. అయితే తుఫానుగా మారిన తర్వాత భీకరమైన వర్షాలు వస్తాయి. తర్వాత మంగళవారం అయితే తీవ్ర తుఫానుగా రూపాంతరం చెంది అనంతరం ఆ అదే ప్రాంతంలో అది ఏపీలోనే ఆ తీరం దాటే అవకాశం ఉన్న నేపథ్యంలో తీరం దాటే సమయంలో సుమారు నూట పది నుంచి నూట ముప్పై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వేస్తాయని చెప్పి స్పష్టంగా వాతావరణ శాఖ అధికారులు తాజాగా వెల్లడించిన నేపథ్యంలో భారీగా ఈదురుగాలు వేస్తే ఈ నేపథ్యంలో ఆ ఆ ప్రాంతంలో ఉన్న షిప్లు కానీ హోర్డింగ్స్ కానీ వాటి వంటివి కూడా నేలబోలే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్న నేపథ్యంలో ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే తాజాగా ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు ఆ కృష్ణా డిస్ట్రిక్ట్ కావచ్చు, గుంటూరు, పశ్చిమ గోదావరి, నెల్లూరు, తిరుపతి, వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి ఈ ప్రాంతాల్లో దీని ప్రభావం ఎక్కువగా ఉండబోతున్న నేపథ్యంలో కోనసీమ ప్రాంతాల్లో ఈ ప్రభావం ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఇప్పటికే మూడు రోజుల పాటు ఆ విద్యాశాఖ సెలవులు కూడా స్కూళ్ళకి కాలేజీలకి సెలవు ప్రకటించిన విషయాన్ని మనం చూస్తాం. మరోవైపు ఉత్తరాంధ్రలో కూడా దీని ప్రభావం ఉండబోతుంది. రేపు సాయంత్రం నుంచి దీని ప్రభావం కనపడబోతుంది చెప్పి స్పష్టంగా హామీ ఇచ్చారు. ఎవరైతే ఇంపార్టెంట్ ఉండేవారు తప్పితే ప్రజలు కూడా ఇళ్లలోనే ఉండడం సురక్షితం అని చెప్పి కూడా వాతావరణ శాఖ తాజాగా ఆదేశాలు జారీ చేసింది. ప్రధానంగా కోనసీమ, కృష్ణా డిస్టిక్, నెల్లూరు, తిరుపతి జిల్లాలో దీని ప్రభావం ఎక్కువగా ఉండబోతుంది. ఎందుకంటే ఇది కాకినాడ తీరానికి సమీపంగా ఉంది కాబట్టి ఆ ప్రాంతంలోనే తీరం దాటే అవకాశం ఉన్న నేపథ్యంలో గోదావరి జిల్లా, కృష్ణా డిస్టిక్, అది ప్రకాశం డిస్టిక్ నుంచి ప్రభావం భారీగా ఉండబోతుంది. రేపు ఉదయం నుంచి కూడా దీని ప్రభావం ఆ, కనిపించబోతుంది శ్రావణి.
దుర్గాప్రసాద్, మరి ఈ తుఫాన్ కారణంగా పంట పొలాల పరిస్థితి ఏంటి? దెబ్బతినే అవకాశం ఉందా?
ముందుగా గత కాలంలోగా వస్తున్న ఈ అల్పపీడనాలు, వాయుగుండాలతో ఒక ఆ, రైతులైతే ఇబ్బంది పడతా ఉన్నారు. పంటకి చేతికొచ్చే టైంలో ఇట్లాంటి అకాల వర్షాలతో వాళ్ళు ఇబ్బంది గురవుతుంది. ఈ నేపథ్యంలో మరోవైపు ఈ భీకరమైన తుఫాను, Montha తుఫాను రావడంతో రైతులైతే ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే చేతికి వచ్చిన పంట చేజారిపోతుందని చెప్పి కూడా వారు కన్నీటి ఆ, బాధపడుతున్న అంశాన్ని మనం చూడొచ్చు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం వారిని ఆదుకోవాలని చెప్పి కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ప్రభుత్వం కూడా ప్రత్యేక ఆదేశాలు జారీ చేసి హామీ ఇవ్వడం కూడా జరిగింది. రైతులు ఆదుకునే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని. ఈ నేపథ్యంలో రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, రాష్ట్ర ప్రభుత్వం మీకు సమీపంగా మీకు ప్రతి విషయంలో కూడా తోడుగా ఉంటుందని చెప్పేసి ఇప్పటికే వారికి హామీ ఇవ్వడం జరిగింది. అయితే రైతులు కూడా ఆందోళన చెందుతున్నారు. ఇటువంటి అకాల వర్షాలతో ఆ చేతికి వచ్చిన పంట చేజారిపోతుందని చెప్పి కూడా ఆందోళన చెందుతున్నారు. ఇప్పుడు ఆ వరి చేసే ఈ టైము, వరి అందే టైం కాబట్టి ఇట్లాంటి టైంలో అకాల వర్షాలతో రైతులు చాలా తీవ్ర ఆ ఆందోళన గురవుతున్న అంశాన్ని కూడా మనం చూడొచ్చు శ్రావణి.
Prasad, thanks for the updates.